Rohit Sharma టెస్ట్ క్రికెట్కి రిటైర్మెంట్ ఇచ్చి వారం కాలేదు. ఇప్పుడు కోహ్లీ టెస్ట్ రిటైర్మెంట్ వార్తలు బలపడుతున్నాయి. ఈ వార్తల్ని ఫేక్ న్యూస్ అని కొట్టిపారేయడానికి లేదు. ఎందుకంటే నేషనల్ మీడియాతో పాటు పలువురు దిగ్గజ క్రికెటర్లు కోహ్లీ టెస్ట్ రిటైర్మెంట్ పై స్పందిస్తున్నారు. కోహ్లీ నిర్ణయం మార్చుకోమని సూచిస్తున్నారు. bcci కూడా కోహ్లీని బుజ్జగించే పనిలో ఉంది. వాస్తవానికి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ సమయంలోనే కోహ్లీ టెస్ట్కు వీడ్కోలు పలకాలని అనుకున్నాడట. ఆ టెస్ట్ తర్వాత టీమిండియా మరే టెస్ట్ ఆడలేదు. జూన్లో ఇంగ్లాండ్తో 5 టెస్ట్ మ్యాచ్ల సిరీస్కు టీమిండియా సిద్ధమవుతోంది. ఈ సిరీస్కు ముందే కోహ్లీ టెస్ట్లకు గుడ్ బై చెప్పాలని అనుకుంటున్నాడు. ఇప్పటికే రోహిత్ ఈ ఫార్మెట్ నుంచి తప్పుకున్నాడు. ఇప్పుడు కోహ్లీ లేని టెస్ట్ జట్టు రాజులేని సామ్రాజ్యంలా మారుతుంది. ఈ నేపథ్యంలో ambati raydu కోహ్లీ రిటైర్మెంట్ పై స్పందించాడు. కోహ్లీ నీ నిర్ణయం మార్చుకోవాలని సూచించాడు. ఇండియన్ టెస్ట్ క్రికెట్ కి మీ సేవలు అవసరం. మీరు ఇంకొన్నాళ్ళు టెస్ట్ క్రికెట్ ఆడాలి. మీరు లేని టెస్ట్ క్రికెట్ ని ఊహించుకోవడం చాలా కష్టం. మీలాంటి కొందరు ఆటగాళ్ల వల్లే ఇండియన్ టెస్ట్ క్రికెట్ ఇంకా బతుకుంది. దయచేసి మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని టెస్ట్ క్రికెట్ ని బతికించండి అని రాయుడు కోహ్లీని రిక్వెస్ట్ చేశాడు.